ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో దేశీయ పైరు సీమాకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి మీవన్నా కాడివే ఏమైనా పొల్లు ఉన్నాయా? మొలుపులలో ఉన్నాయి. ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు? ఒకటి ఇరవై, one lakh twenty thousand friends. మరి లక్ష ఇరవై వేలు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? శుంకేశ్వర, మంత్రాలయం దగ్గర శుంకేశ్వరనా? మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా? రైతులేనా? మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
శ్రీధర్. ఎనభై ఐదు ఇరవై ఎనభై ఆరు డెబ్బై ఐదు నలభై రెండు.
ఎనభై ఐదు ఇరవై ఎనభై ఆరు డెబ్బై ఐదు లాస్ట్ నలభై రెండు. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైతు సోదరులు కావాలనుకుంటే నేరుగా మాట్లాడవచ్చు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒక్కటే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా, మీదేనా ఇది?
మాదేనా?
ఒక్కటే ఉందా?
ఒకటే ఉంది.
ఏమైనా పొల్లు ఉందా, కలిపిందా?
కలిపిందన్న.
రేట్గా నేను చెప్పారు?
అరవై ఎనిమిది చెప్పామన్నా.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి అరవై ఎనిమిదిగా ఒక ఐదుపై రేట్ చెప్తున్నాను. గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు పోతుంది.
నెంబర్ చెప్పండి మీది.
Number seven six two four eight double five seven double nine.
Seven six two four eight double five seven double nine. ఎక్కడి నుంచి వచ్చారు?
Basarali,
Basirelli. ఏదైనా మండలం దానికి?
Siruguppa, Karnataka.
Siruguppa తాలూకా. అవునవునా? చేద్దానికైతే రెండు పక్కన వస్తుంది. నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు రైతు సోదరులు. ప్రస్తుతానికి ఏదైతే ఈ విధంగా ఉంటుంది వివరాలు.
Hello ఓ ఎಲ್ಲಿ?
ఏం చెప్పినారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పది కడబూరు.
పెద్దకడబూరు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. బాపోతున్నాయా గెలాలో? మీ పేరునా?
రాఘవేంద్ర.
నెంబర్ చెప్పండి.
అరవై మూడు డబల్ సున్నా యాభై రెండు సున్నా నాలుగు డబల్ సున్నా.
అరవై మూడు డబల్ సున్నా యాభై రెండు సున్నా నాలుగు డబల్ సున్నా. రైతులే వ్యాపారమా?
వ్యాపారమే.
వ్యాపారమేనా? ఇదొక చేతనే వారం ఏమైనా వేసుకొచ్చింటారు? ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి ప్రస్తుతానికి. నేరుగా మాట్లాడవచ్చు. రైట్.